హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతు మిత్రులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో అనేది కంపల్సరీగా ఒక టూ థౌజండ్ ప్లస్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే నల్లి నల్ల తామర రెండు ఉధృతి అనేది అధికంగా పెరుగుతూ ఉంది. ఒక్క మందు స్ప్రే చేస్తే మూడు రోజుల వరకు రికవరీ అయినట్టయి మళ్ళీ ఎర్రనల్లి తామర పురుగులు కనిపిస్తూ ఉన్నాయి. తోట కొనలు మాడిపోతూ ఉన్నాయి, కొనలు ఎర్రగా అయిపోతూ ఉన్నాయి, మొత్తం మొద్దుబారిపోతూ ఉంది, చిగుర్లు ఇలా వచ్చేస్తూ ఉన్నాయి. అవునా కదా? అవును అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి ఇతర రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకు అనంటే వీడియో అనేది ఖచ్చితంగా ప్రతి రైతు మిత్రుడికి రీచ్ అవ్వాలి. ఒకటి, ఈ నల్లి నల్ల తామర అధికంగా ఈ టైంలో ఉధృతి రావడానికి గల రీజన్ ఏంటి అని అంటే, రీసెంట్గా అన్ని పంటలు దాదాపు అయిపోయినాయి. అంటే వరి కోత అయిపోయింది, దానితో పాటు పత్తి చేనులు కూడా దాదాపు క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు వరి కూడా ఇంకా పొలం వేయలేదు, ఇప్పుడిప్పుడే చాలామంది రెడీ చేస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో కనిపిస్తున్నదల్లా ఒకటే ఒక పంట. ఏ పంట? మిరప పంట. మరి నల్లి అంత ఎటుపోద్ది, ఉధృతి మొత్తం దాని మీదకి వచ్చి అటాక్ చేస్తూ ఉంది మిరప పంట మీద. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని దీని నుంచి బయటపడాలి? ఇక్కడ మీకు రెండు మూడు డోసెస్ అనేవి కొంచెం దబ్బను ఫాస్ట్ ఫాస్ట్గా అంటే మూడు రోజులకు ఒకసారి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మిరప పంటని ఇంత బ్రహ్మాండంగా పట్టుకొచ్చిన తర్వాత ఇక్కడ సడన్గా వదిలేస్తే ఇన్ని రోజుల కష్టం అంతా వృధా అవుద్ది, ఇన్ని రోజుల నుంచి పెట్టుబడి పెట్టిందంతా వృధా అవుద్ది. సో ఇలాంటి కండిషన్స్లో వచ్చిన కాపుని సెట్ చేసుకుంటూ ఈ నల్లిని ఖచ్చితంగా మనం కంట్రోల్లో పెట్టాలి, నల్ల తామరని కంట్రోల్లో పెట్టాలంటే ఎలాంటి మందులు అయితే మనము ముందుకెళ్ళగలం, ఎలాంటి మందులతోనైతే వీటిని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయగలం అనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడదాము. చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా లాస్ట్ వరకు వీడియో చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుద్ది. కంపల్సరీగా ఇతర రైతులకు మాత్రం షేర్ చేయండి. వీడియోలోకి వెళ్తే ప్రజెంట్ ఈ నల్లి నల్ల తామర ఉధృతి అనేది ఈ మొబ్బులకి ప్లస్ ఈ వాతావరణ ఎఫెక్ట్కి ఇంకా ఉధృతి అనేది పెంచుకుంటా ఉంది. సో అందుచేత ప్రజెంట్ మీరు మందులు ఏదైతే ఉన్నాయో మార్చి మార్చి ఎవరికైతే హెవీ నల్లి హెవీ నల్ల తామర అటాక్స్ ఉన్నాయో వాళ్ళు కంపల్సరీగా ఈ టైంలో మార్చి మార్చి మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంది. ఒక మందు స్ప్రే చేసి వారం రోజులు ఆగుతానంటే ఆ లోపు మళ్ళీ మీరు స్ప్రే చేసిన మందుకి ఒక మూడు రోజుల తోట బాగానే ఉంటుంది, మూడు రోజుల తర్వాత మళ్ళీ సేమ్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంది ప్రజెంట్. ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రజెంట్ నేను మాట్లాడుతున్నప్పుడు రైతులతోని వాళ్ళ దగ్గర నుంచి ఈ గ్రాసియా హనాబి అనేది బాగా పనిచేస్తుంది బ్రదర్, బట్ మూడు రోజులు నాలుగు రోజుల వరకే, ఆ తర్వాత మళ్ళీ కొనలు మాడుతూ ఉన్నాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ నల్లి నల్ల తామర రెండు మీకు పూతలో నల్లి నల్ల తామర కనిపిస్తూ ఉంటుంది. అలాగే మీరు చెట్టును కనుక దులిపినట్లయితే పసుపు పచ్చ కలర్లో నల్లి మొత్తం తిరుగుతూ ఉంటుంది. తామర కొంచెం పెద్దగా ఉంటుంది, నల్లి కొంచెం దానికంటే చిన్నగా ఉంటుంది. ఈ రెండు ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఈ రెండింటిని కంట్రోల్లో పెట్టాలి అంటే మనం మేజర్గా వచ్చేసి గ్రాసియా హనాబి అనేది చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది.
సో ఇది మీరు స్ప్రే చేసి ఒక వారం రోజులు ఊకుంటే మళ్ళీ అది కంట్రోల్లోకి రాదు. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇమ్మీడియట్గా త్రీ డేస్ తర్వాత మందు స్ప్రే చేసుకోవాలి, ఈ ఎఫెక్ట్ అనేది అధికంగా ఉన్నప్పుడు. ఇలాంటి టైంలో మీరు ఒకసారి గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేయండి. హనాబీ అనేది ఎర్రనల్ల మీద చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. దానితో పాటు ఈ గ్రాసియా ఏదైతే ఉందో ఫ్లుక్సామెటామైడ్ తామర పురుగుల మీద పనిచేస్తూ ఉంది. ఈ రెండు కాంబినేషన్స్ కనుక కలిసినాయనుకోండి, ఈ నల్లిని నల్ల తామర పురుగుల్ని కంట్రోల్లోకి తీసుకొస్తాయి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఉందో ఆ కొనలు ఏదైతే మాడిపోతూ ఉన్నాయో దాన్ని రికవరీ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇది స్ప్రే అయిపోయిన తర్వాత త్రీ డేస్కి కంపల్సరీగా డిఫెండర్ స్ప్రే చేయండి. డిఫెండర్ ఎర్రనల్లి మీద చాలా సమర్థవంతంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తూ ఉంది. నాకు రీసెంట్గా ఫీడ్బ్యాక్స్ వస్తూ ఉన్నాయి. నేను స్ప్రే చేసి కూడా ఇప్పుడు మూడు రోజులు అవుతూ ఉంది. ఇంకో మూడు రోజులు అయితే మీకు రివ్యూ కూడా నేను పెడతాను. చాలామంది రైతులు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, చాలా ఎక్సలెంట్ ఉందన్న అని చెప్పేసి. ఇవాళ మార్నింగే మాట్లాడాను, ఏది ఎర్రగొండపాలెం దగ్గర మౌలా అనే రైతుతోనే. ఆ రైతు స్ప్రే చేసి ఆ రోజులు అవుతా ఉందంట, చాలా ఎక్సలెంట్ ఉంది బ్రదర్ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. జస్ట్ ఇందాక నేను వీడియో స్టార్ట్ చేసే ముందే ఆ రైతు నాకు ఫోన్ చేశాడు. సో ఇలాంటివి నాకు చాలా ఫీడ్బ్యాక్స్ వస్తూ ఉన్నాయి. ఫస్ట్ ఒకసారి గ్రాసియా హనాబీ స్ప్రే చేయండి. ఈ రెండు స్ప్రే చేస్తే మీ కొనలు ఏదైతే మాడిపోతూ ఉన్నాయో, నల్లి నల్ల తామర ఉధృతి ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్లోకి తీసుకొచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ఇమ్మీడియట్గా త్రీ డేస్కి కనుక మీరు డిఫెండర్ స్ప్రే చేస్తే ఈ నల్లి నల్ల తామర అటాక్ అయి కొనలు మాడిపోయి మొద్దు బారిపోయిన మిరప పంటని ఇంకా మిగిలిన్న నల్లిని హండ్రెడ్ పర్సెంట్ ఇది కంట్రోల్లో పెట్టేసి ఆ తర్వాత మీ మొద్దు బారిపోయిన తోట ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ కొత్తగా చిగురు తీసుకొస్తూ ఉంటుంది, కొత్తగా గ్రోత్ వస్తూ ఉంటుంది. వచ్చిన గ్రోత్ మీద ఇమ్మీడియట్గా మీకు ఏదైతే ఉందో ఈ కాప్ అనేది సెట్టింగ్ అయిపోతూ ఉంటుంది, అంటే పూత వస్తూ ఉంటుంది గ్రోత్ వచ్చిన దాని మీద. సో ఈ టైంలో ఈ నల్లి నల్ల తామరకి ప్రజెంట్ ఫస్ట్ ఒకసారి గ్రాసియా హనాబీ, ఆ తర్వాత డిఫెండర్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఒకవేళ గ్రాసియా హనాబీ స్ప్రే చేసినా కూడా అలాగే పూతలో నల్లి నల్ల తామర కనిపిస్తూ ఉంది బ్రదర్ అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే ఒకసారి అలాక్టో సీజ్మైట్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు అని అంటే మార్చి మార్చి స్ప్రే చేయాలా. ఒకసారి స్ప్రే చేస్తే మూడు రోజుల వరకు నల్లి కంట్రోల్ అయినట్టే మళ్ళీ తర్వాత ఇమ్మీడియట్గా కనిపిస్తూ ఉంది. ఇలాంటి కండిషన్స్లో మనం కూడా దాన్ని మార్చి మార్చి స్ప్రే చేయాలా. అలా కనుక చేయనట్లయితే ఏమవుద్ది, మీరు వారం రోజుల వరకు చూస్తూ ఉంటే అది మొత్తం కొనలు మార్చేసి మొత్తం గీకేస్తూ ఉంటుంది. ఆ తర్వాత దాన్ని రికవరీ చేయాలంటే మనం కింద మీద పడ్డా కూడా అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్, టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఒక మూడు నాలుగు డోసులు స్ప్రే చేస్తే కానీ అది రికవరీలోకి రాదు. ఇలాంటి కండిషన్స్లో ఈ రెండు combinations the best combinations, Gracia Hanabi ఆ తర్వాత డిఫెండర్, ఈ రెండు స్ప్రే చేయండి. ఇంకా మీకు నల్ల తామర అధికంగా కనిపిస్తూ ఉంది, పూతలో ఇంకా ఉంది అని చెప్పేసి అంటే అప్పుడు అలాక్టో అండ్ సీజ్మైట్కి వెళ్ళండి.
ఈ అలాక్టో సీజ్మైట్ కూడా మీకు చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. సీజ్మైట్ అనేది మీరు మూడు ఎకరాలకు ఒక లీటర్ తీసుకోండి. మామూలుగా మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేస్తాం కదా, కొంచెం ఒక హండ్రెడ్ ఎంఎల్ మీరు ఇంక్రీజ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంటే three hundred three thirty M L వరకు కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు ఎకరాకి. ఏది సీజ్మైట్. అలాక్టో అనేది ఎట్లాగో ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది, అది సరిపోతుంది. ఇది కూడా మనకి చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది నల్లి నల్ల తామర మీద. ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఏంటి, ఒక్కటే మందు స్ప్రే చేసి ఊకోకూడదు. అంటే నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఇంకో డోస్ అనేది పడాలి, అప్పుడు కానీ ఇది కంట్రోల్లోకి వస్తూ ఉంది. నాకు రైతులతో మాట్లాడుతున్నప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఒకటే, అన్న మీరు ఒకటే మందు స్ప్రే చేసి వేరే ఏమన్నా స్ప్రే చేశారా? అన్న గ్రాసి హనాబి చేశాను, ఆ తర్వాత చిగురు రావాలని చెప్పేసి వేరేదో మందు స్ప్రే చేశానని చెప్పేసి అంటాడు. అక్కడికి నల్లి కంట్రోల్ అయితే బాగానే ఉంటుంది, కానీ నల్లి నల్ల తామర కంట్రోలే కాలేదు కదా. అలాంటప్పుడు నువ్వు గ్రోత్ మందు స్ప్రే చేసినా కూడా ఏమవుద్ది అని అంటే అది గ్రోత్ రాదు. ఎందుకంటే ఆల్రెడీ నల్లి పీల్చేస్తూనే ఉంటుంది. అది నైట్ చిగురు ఇంత బయలుదేరింది అనుకోండి, తెల్లారికల్లా అది మొత్తం పీల్చేస్తూ ఉంటుంది. నీ గ్రోత్ కనబడ్డట్టు కనబడి ఇవాళ కనబడ్డ గ్రోత్ ఈ నల్లి నల్ల తామరను పెట్టుకుంటే తెల్లారి కనబడదు మళ్ళీ మనకి. అంటే రసం పీల్చేస్తూ ఉంటుంది, కొనలు మార్చేస్తూ ఉంటుంది. ఇలా జరుగుతూ ఉంది కనుక కంపల్సరీగా రైతు మిత్రులు ఒకసారి గ్రాసియా హనాబి, ఒకసారి డిఫెండర్, లేదా ఒకసారి అలాక్టోసీజ్మైట్ ఇలా మార్చి మార్చి కనుక మీరు స్ప్రే చేసుకుంటే మీ మిరప పంటలో ఈ నల్లి సమస్య కానీ నల్ల తామర సమస్య కానీ దాదాపు ఉండదు. ఈ ఉధృతిని మీరు ఖచ్చితంగా ఈ మూడు డోసులతోని కంట్రోల్లో పెట్టుకోగలరు. రెండు డోసులకి దాదాపు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. ఒకవేళ కాకుంటే అప్పుడు మూడో డోసుకి ఏమైనా వెళ్తే వెళ్ళండి, దాదాపు కంట్రోల్లోకి వచ్చేస్తుంది. డిఫెండర్ అయితే నల్లి ఎర్ర నల్లి మీద చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. మొద్దు బారిపోయిన మిరప తోటను కూడా చాలా బ్రహ్మాండమైన గ్రోత్ తీసుకొస్తూ ఉంది. మొద్దు బారిపోయిన తోటను కూడా ఏదైతే ఉందో గ్రోత్ను తీసుకొస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది, మీకు చెప్తాను. ఈ డిఫెండర్ స్ప్రే చేసినప్పుడు కానీ నల్లి నల్ల తామర ఇవి కంట్రోల్ అవుతాయి, కానీ చిగురు రావాలంటే ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. అంటే మీకు పండాకు సమస్య కానీ, లేదనంటే మీకు ఇంకోటి ఏంటి అంటే బూడిద తెగులు సమస్య కానీ ఉందా లేదా చూసుకోండి. నల్లి నల్ల తామరకి చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. బట్ మీకు ఇమ్మీడియట్ గ్రోత్ కావాలి అని చెప్పేసి అంటే ఈ రెండు సమస్యలు మన మిరప పంటలో ఉండకూడదు. ఉండకూడదు అని అంటే మీకు పండాకు సమస్య కానీ లేదంటే బూడిద తెగులు సమస్య కానీ లేకుండా చూసుకోవాలి. ఈ రెండు లేదు అనుకోండి, ఇమ్మీడియట్గా గ్రోత్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఈ రెండు సమస్యలు ఉన్నాయనుకోండి, మీరు ఎన్ని మందులు తెచ్చి కొట్టినా కూడా మీ గ్రోత్ అనేది రాదు. ఎందుకు రాదు అని అంటే ఆ ఫంగస్ ప్రాబ్లం ఉంది అక్కడ. అది పెట్టుకొని మనం వేరే మందులు స్ప్రే చేసినా కూడా ఇమ్మీడియట్ రిజల్ట్ అనేది చూపించదు. అప్పుడు మీరు ఏమనుకుంటారంటే అరే ఈ మందు తెచ్చినా పని చేయలేదని చెప్పేసి అంటారు తప్పించి అక్కడ ఉన్న ప్రాబ్లమ్ని మీరు గమనించరు. మీరు చేయాల్సిందల్లా ఏంటి, ఈ రెండు సమస్యలు ఉన్నాయా లేవా ఫస్ట్ చూసుకోవాలి. అవి ఉంటే వాటికి లూనా ఎక్స్పీరియన్స్ కానీ, దాంతోపాటు ప్లాంటోమైసిన్, లేదా మీరు కావాలనుకుంటే ఎసిబ్రో కానీ బేర్ వాళ్ళది అది. ఇవాళ నాకు మార్నింగ్ ఒక రైతు ఎక్కడ మనకి ములుగు అవతల నుంచి ఒక రైతు ఫోన్ చేశాడు. బ్రదర్ ఈ సంవత్సరం ఏంటి పండాకు సమస్య, లేదంటే ఈ బూడిద తెగులు కానీ, లేదంటే కాయమచ్చ అధికంగా వస్తూ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. నేను ఆ రైతుకి నేను మన వీడియో చూసి తను ఎసిబ్రో స్ప్రే చేశాడంట. అక్కడికి ఆపేసింది బ్రదర్, దానికంటే ముందు నేను వేరే వేరే మందులు స్ప్రే చేశాను, నాకు రికవరీ కాలేదు, బట్ ఎసిబ్రోకి అయితే అక్కడికి ఆగిపోయింది, కొత్త చెట్లకు రాలేదని చెప్పేసి అంటా ఉన్నాడు. చాలు కదా, ఆ సమస్య ఏదైతే ఉందో అక్కడికి స్టాప్ అయిపోయింది, కొత్త చెట్లకు రావట్లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కనుక మీరు ఈ పండాకు సమస్య కానీ లేదంటే బూడిద తెగులు సమస్య కానీ ఉంటే ఒకసారి ఎసిబ్రో స్ప్రే చేసుకోండి. బేర్ వాళ్ళది, Bayer company, top company. So అది మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీ పండాకు సమస్య అనేది ఉండదు, కొత్త చెట్లకు రానియదు. బూడిద తెగులు ఉంటే బూడిద తెగులు అక్కడికి ఆగిపోద్ది. అప్పుడు మీకు మీరు ఏ మందులు స్ప్రే చేసినా కూడా పనిచేస్తాయి. అలా కాని పక్షంలో ఆ మందులు అనేవి కొంచెం పని చేయనట్టే మీకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉండే ప్రాబ్లం ఒకటి, మనం స్ప్రే చేసేది ఒకటి, అదొకటి గుర్తుపెట్టుకోండి ఇది. ఆ తర్వాత వచ్చేసి చాలామందికి కాయమచ్చలు వస్తూ ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. కాయమచ్చ సమస్య ఉన్నవాళ్ళు ఒకసారి మీరు ఏదైతే ఉందో ఆర్మచూరా లాంటివి స్ప్రే చేసుకోండి. జీవాగ్రో వాళ్ళది ఆర్మచూరా బాగుంటుంది, అది స్ప్రే చేసుకోండి. లేదంటే మీరు కామన్గా లూనా ఎక్స్పీరియన్స్ స్ప్రే చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇదైతే ఒకటి చూసుకోండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి కాప్ సెట్టింగ్. ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో కాప్ సెట్టింగ్ ఎలా చేసుకోవాలి? కాప్ సెట్టింగ్ చేసుకోవాలి అని అంటే ఇందాక మనం ఫస్ట్లో మాట్లాడుకున్న విధంగా ఫస్ట్ నల్లి అండ్ నల్ల తామర రెండు కంట్రోల్లోకి రావాలి. ఈ రెండు నల్లి అండ్ నల్ల తామర రెండు కనుక మన కంట్రోల్లోకి వస్తేనే అప్పుడు మనకి కాప్ అనే సెట్టింగ్ జరుగుతుంది. ప్రజెంట్ పూత రాలడానికి మేజర్ రీజన్ కూడా ఈ నల్లి నల్ల తామరే. వస్తున్న పూత ఎలాగ వస్తూ ఉంది, ఆ పూతని రాల్చే దాంట్లో ఒక థర్టీ పర్సెంటేజ్ ఈ నల్లి నల్ల తామర అటాక్స్ ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి కండిషన్స్లో కంపల్సరీగా మీరు ఫస్ట్ గ్రాసియా హనాబీ అనేది మీరు ఖచ్చితంగా స్ప్రే చేయండి. నల్లి నల్ల తామర ఉందనుకోండి, ఫస్ట్ మీకు పడాల్సిన డోసు నల్లి గ్రాసియా హనాబీ. ఆ తర్వాత ఇమ్మీడియట్ త్రీ డేస్, రెండు రోజులు దాటి ఇలా స్ప్రే చేసామా, రెండు రాత్రులు దాటి మూడో డేకి వచ్చినామంటే కంపల్సరీగా డిఫెండర్ స్ప్రే చేసుకోండి, డిఫెండర్ ఆర్బిటర్. ఇది ఈ నల్లి నల్ల తామరని కంట్రోల్లో పెట్టేసి ఆ తర్వాత డిఫెండర్ అనేది ఎర్రనల్లిని కంట్రోల్లో పెట్టేసి మొద్దుబారిపోయిన మిరప పంటని గ్రీనిష్గా తీసుకొస్తుంది. ఆ తర్వాత మీకు గ్రోత్ స్టార్ట్ అవుద్ది. ఆ తర్వాత మీకు ఫ్లవర్ అనేది స్టార్ట్ అవుద్ది. ఆ ఫ్లవర్ స్టార్ట్ అయిన దాన్ని మీకు ఇమ్మీడియట్గా నెక్స్ట్ ఇంకా గ్రోత్ బ్రహ్మాండంగా తీసుకొచ్చి చాలా చక్కటి మల్లెపూల తోట వలె బ్రహ్మాండమైన గ్రోత్ తీసుకొచ్చి పూతను తీసుకొచ్చి ఒక కాపును సెట్ చేయాలి అంటే ఇమ్మీడియట్గా డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత ఒకసారి వారధి స్ప్రే చేయండి. వారధి స్ప్రే చేస్తే మీకు పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోయి, ఎర్రనల్లి ఉంటే ఎర్రనల్లి క్లీన్ అయిపోయి దానితో పాటు మీకు చాలా బ్రహ్మాండమైన చిగురొచ్చి ఆ తర్వాత చాలా ఎక్సలెంట్ పూత అనేది వస్తుంది. ఈ డోస్ అనేది మీరు కంటిన్యూగా ఫాలో అవ్వండి. నేను ఇవాళ మార్నింగ్ ఒక డీలర్ కూడా ఫోన్ చేశాడు నాకు, ఎక్కడ టేకులపల్లి నుంచి, సారీ టేకులపల్లి అంటున్నా, ఏది మన కామేపల్లి నుంచి, అగ్రోస్ రైతు సేవా కేంద్రం అండి. తను కూడా అదే అడుగుతున్నాడు, సార్ ఇది పరిస్థితి ప్రజెంట్, పాపం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఇంకేమైనా చెప్పగలరా, ఇంకేమైనా కాంబినేషన్స్ ఉన్నాయా? మూడు రోజుల వరకు బాగానే ఉంటుందండి, మూడు రోజుల తర్వాత ఆ డీలర్ చెప్తా ఉన్నాడు ఈ అలెక్సా ఫైవ్ జీ కానీ ఈ ఏదైతే ఉందో డిఫెండర్ స్ప్రే చేపిస్తా ఉన్నాం, నాలుగైదు రోజుల వరకు గ్రీనిష్గా తిరిగి వస్తున్నట్టే వస్తుంది, మళ్ళీ ఇమ్మీడియట్గా అటాక్ అవుతుందండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళకు కూడా రైతులు అడుగుతారు కదా. అలాంటి కండిషన్స్లో నేను ఒకటే చెప్పాను, ఫస్ట్ గ్రాసియా హనాబీ అనేది స్ప్రే చేపియండి కంపల్సరీ. గ్రాసియా అండ్ హనాబీ స్ప్రే చేపించిన తర్వాత త్రీ డేస్కి కంపల్సరీ డిఫెండర్ అనేది స్ప్రే చేపియండి. ఇలా కనుక మీ రెండు డోసులు పడితే అది కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ఒకవేళ ఇన్ కేస్ అయినా కూడా మళ్ళీ ఉధృతి కనిపిస్తూ ఉంది, ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు అనే కండిషన్స్లో ఉంటే అప్పుడు అలాక్టోస్ ఈజ్మైట్కి వెళ్ళండి. దయచేసి మూడు రోజులకు ఒకసారి స్ప్రే చేయండి. ఇప్పుడు ఈ రెండు లేదా మూడు డోసులు త్రీ డేస్కి ఒకసారి చేయండి. ఎందుకు అంటే ఈ ఉధృతి అనేది పెరుగుతూ ఉంది కనుక మనం దాని తగ్గట్టే యాక్షన్ తీసుకోవాలి. లేదు నేను వారానికి ఒకటి అంటే మనం కామన్గా తోటలు బాగున్నప్పుడు ఎందుకు పెట్టుబడులు ఎక్కువ పెట్టడం అనవసరం కదా, వారం రోజుల వరకు బాగానే చేస్తాయి కదా అని చెప్పేసి మనం ఏం చేస్తామంటే వారానికి ఒక డోస్ అనేది అప్పుడు స్ప్రే చేపిస్తాము. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ అలా లేదు. ఈ నల్లి నల్ల తామర ఉధృతి అనేది అధికంగా ఉంది, పిప్పి పీల్చి చేస్తూ ఉంది. ఇలాంటి కండిషన్స్లో మనం కూడా దాని తగ్గట్టే రియాక్షన్ ఇవ్వాలి, దాని తగ్గట్టే డోస్ స్ప్రే చేయాలి. అందుకనే ఒక్క రెండు లేదా మూడు డోసులు త్రీ డేస్ త్రీ డేస్ గ్యాప్లో స్ప్రే చేసుకోండి. అలా చేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా మీకు మీ మిరప పంట రికవరీ అవుద్ది. ఈసారి రేట్లు తక్కువ ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు, కానీ దాదాపు చూస్తే మచ్చకాయలు కూడా అధికంగా అవుతూ ఉన్నాయి. ఒకసారి అది కూడా గమనించండి. చాలామంది రైతులకి మచ్చకాయలు అనేది అధికంగా వస్తూ ఉన్నాయి, కాయమచ్చలు. దీనికి లూనా కానీ లేదనంటే మీరు కామన్గా ఏదైతే ఉందో ఆర్మచూరా కానీ ఇలాంటివి ఒకసారి స్ప్రే చేసుకోండి. ఈ ఆర్మచూరా అనేది మీరు కాయ తెంపించిన తర్వాత కావాలనుకుంటే మన కళ్ళెంలో కూడా స్ప్రే చేయొచ్చు అంట దానికి. అలా చేసినా కూడా మిగతా పండుకి ఆ ఏదైతే ఉందో కాయమచ్చ రాకుండా కూడా ఆపుతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు రైతులే చెప్తా ఉన్నారు ఈ విషయం. సో ఇదైతే గమనించండి ఖచ్చితంగా రైతు మిత్రులు. డోస్ టు డోస్ ఈ రెండు మూడు డోసులు ప్రాపర్గా స్ప్రే చేయండి. ఈ టైంలో ఈ నల్లిని నల్ల తామరని రెండింటిని కనుక మనం అరికట్టగలిగితే, నెక్స్ట్ ఈ ఏదైతే ఉందో ఈ టెన్ డేస్ కనుక మనం ప్రాపర్గా మన మిరప తోటని ఉంచుకోగలిగితే డిసెంబర్ ఎండింగ్ వరకు, మహా అయితే స్ప్రేయింగ్స్ డిసెంబర్ ఎండింగ్ వరకు జరుగుతాయి ఈ నెల ఈ సంవత్సరం. ఆ తర్వాత పెద్దగా ఏమి ఉండకపోవచ్చు మేబీ. ఈ చేసేదేదో ప్రాపర్గా ఒక ఐదారు డోసులు ఏదైతే ఉన్నాయో ప్రాపర్గా చేసుకొని మంచి దిగుబడులు అయితే తీసుకోండి. ఆ తర్వాత మనం తీసుకుందామన్నా కూడా మనకు ఛాన్స్ ఏమి ఉండదు. తోటలు మొద్దుబారుతూ ఉన్నాయి, ఇప్పటికే తోటలు మొద్దుబారిపోయి ఉన్నాయి. మనం చెప్పే మందులకి రిజల్ట్ కనిపిస్తూ ఉంది. కొంతమంది రైతులకి ఇంకా బాగా మొద్దు మొద్దుబారిపోయి ఉన్న వాళ్ళకి ఆ రిజల్ట్ అనేది డోస్ అనేది వారంలో స్ప్రే చేస్తే కనబడట్లా, త్రీ ఫోర్ డేస్లోనే ఇంకో డోస్ పడితేనే అప్పుడు రిజల్ట్ అనేది కొంచెం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే అది బాగా మొద్దుబారిపోయింది. ఇలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా యూరియా అనేది వేసుకోండి, కింద ఇబ్బంది ఏం లేదు. ఎకరాకి ఒక బ్యాగ్ బ్యాగ్ ఉన్నారా యూరియా అనేది వేసుకోండి, వేసుకొని స్ప్రే చేసుకోండి. ఇలా కనుక చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే ఉండే అవకాశాలు ఉంటాయండి. ఒక్కసారి అయితే మర్చిపోకండి రైతు మిత్రులు, నల్లి నల్ల తామర ఉంటే ఒకసారి గ్రాసియా హనాబి, ఆ తర్వాత డిఫెండర్, మూడే మూడు రోజుల గ్యాప్. కామన్గా మన డోస్ డిఫెండర్ నడుస్తూ ఉంది ఇప్పుడు, అది స్ప్రే చేసేవాళ్ళు స్ప్రే చేస్తారు. బట్ నల్లి నల్ల తామర ఉన్నా కూడా ప్రజెంట్ గ్రాసియా హనాబి, ఆ తర్వాత డిఫెండర్, ఇవి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా దాదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రం కంట్రోల్లోకి వస్తాయి. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలనండి. సో కాయమచ్చ సమస్యలు ఉన్నా కూడా దానికి సంబంధించిన మందులు చెప్పాను, అవి స్ప్రే చేసుకొని కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇంత కష్టపడ్డ తర్వాత నోటికి వచ్చిన కూడు కాస్త పక్కకు వెళ్ళిపోయినట్టు అంత బ్రహ్మాండంగా ఉన్న పంట రీసెంట్గా ఏదైతే ఉందో ఈ మచ్చలకి మళ్ళీ అంటే ఒక పదిహేను వేలు రేట్ రావాల్సింది కాస్త దాంట్లో సగానికి వెళ్ళుద్ది కాయ మచ్చ అవుతే. ఆ సిచ్యువేషన్ రాకుండా చూసుకోండి. లూనా కానీ ఎసి మన ఏది ఆర్మచూరా కానీ ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రం స్ప్రే చేసుకోండి. ఎవరికైతే నల్లి నల్ల తామర ఉన్నాయో వాళ్ళు మాత్రం ఈ గ్రాసియా హనాబి ఆ తర్వాత డిఫెండర్ స్ప్రే చేయండి. ఎవరికైతే ఈ ఈ రెండు ప్రాబ్లమ్స్ లేవో, కాప్ సెట్టింగ్ స్టేజ్లో ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఎలాగో డిఫెండర్ ప్రజెంట్ డోస్లో ఉన్నాము, డిఫెండర్ అయిపోయిన తర్వాత కామన్గా మీరు నెక్స్ట్ వారధికి వెళ్ళిపోండి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు ఏదైతే ఉందో రివ్యూ రూపంలో వస్తాను. మనం స్ప్రే చేసాం కదా, ఆ స్ప్రే చేసిన మందులు ఎలా పనిచేస్తూ ఉన్నాయి ఏంటి అనేది ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you, bye.